కాళ్ల మండలం సీసలి గ్రామంలో కొలువైన షిర్డీ సాయిబాబా మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మొగళ్ల వెంకటరమణారావు, ప్రధాన కార్యదర్శి పాకా రమేష్ బాబు, న్యాయవాదులు ఉండవల్లి రమేష్ నాయుడు, రాజారావు, విల్లింగ్స్టన్ తదితరులు పాల్గొన్నారు.
బాబావారి కలెక్షన్ బాగుండేది మూడు గంటలు డెబ్బై నూట పది రూపాయలండి. నూట పది, నూట పది, నూట ఇరవై ఐదు, నూట ఇరవై, నూట ముప్పై అయిపోయినాయండి. వంద రూపాయలండి బాబావారి పాట. పది, నూట ఇరవై ముప్పై యాభై రూపాయలండి. నూట యాభై ఈత సాయి ఈ వ్రతం జరిగే పట్టు రెండు వందల ఇరవై పాట వంద రూపాయలండి. వంద మన
సాయిరాం. భక్త మహాశయుని విజ్ఞప్తి. ఈరోజు వైశాఖ అమావాస్య గురువారము, మహాపర్వదినము. పితృదేవతలకు చాలా ఇష్టమైన రోజు కావున బాబావారి దివ్య ఆశీస్సులతో భక్తులు బాబావారిని దర్శించుకుని స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు పొందే నిమిత్తము అశేషంగా స్వామిని దర్శించుకుని స్వామివారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము పొందుతున్నారు. అంతేకాకుండా ఈరోజు మనకి బాబావారికి ఉచిత భోజన ప్రసాదదాత అయిన కృష్ణ గారు సతీమణి గారైన వెంకటేశ్వరమ్మ గారు ఈరోజు మనకి బాబావారికి కూడా ఉచిత భోజన ప్రసాదాన్ని అందజేస్తున్నారు. ఇప్పటి వరకు ఒక ఆరు వేల మంది దాకా స్వామిని దర్శనం చేసుకుని భోజనం చేస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు విశేషం ఏమిటంటే, ఈ అమావాస్య రోజుని ఎవరైతే గోపూజ చేసి గోవులకు చిన్న గ్రాసమైనా ఇస్తారో ప్రతిదీ కూడా పితృదేవతలకు చెందుతుంది. కావున యావన మంది భక్తులు కూడా స్వామిని దర్శనం చేసుకుని ఈ రోజుతో వైశాఖ మాసం అయిపోతుంది, బాబా వారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా మనవి. అంతేకాకుండా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ గారైన తోరం అనంతలక్ష్మి సత్యవతిదేవి గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతోంది. అంతేకాకుండా అతి త్వరలో గురు పౌర్ణమి యొక్క వేడుకలు ఏ విధంగా చేయాలని కూడా తెలియజేస్తారు.